తిరుమల తిరుపతి దేవస్థానంలో దొంగ పోలీస్ ఆట జరుగుతోంది. తిరుమల భక్తులు సమర్పించేటటువంటి హుండీ సొమ్ము పరకామణి లెక్కింపుల్లో భారీగా చోరీ జరిగినట్లుగా అది వెల్లడవ్వడమే కాకుండా దానికి సంబంధించినటువంటి ఇద్దరు దోషులు ఎవరైతే ఉన్నారో, ఒకరు దొంగతనానికి పాల్పడినటువంటి వాళ్ళు, ఇంకొకరు ఆ దొంగని పట్టుకుని పోలీసు కేసు నమోదు చేసి మళ్ళీ ఆ దొంగతో రాజీ కుదుర్చుకుని మధ్య మార్గాన్ని అనుసరించినటువంటి ఒక పోలీసు ఉద్యోగి. ఈ వీళ్ళిద్దరి మధ్య చోటు చేసుకున్నటువంటి ఈ ఉదంతం ఇప్పుడు తాజాగా ఆ పోలీసు ఉద్యోగి హత్య లేదా ఆత్మహత్య తెలియనటువంటి పరిస్థితుల్లో అతను మరణించడము, తర్వాత దర్యాప్తు మొత్తం కూడా ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఏర్పడము, దీనికి వెనక ఉన్నత స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి యంత్రాంగము సహకరించకపోతే కనుక ఇంత పెద్ద ఉదంతం చోటు చేసుకునేటటువంటి అవకాశం ఉందా అనేటటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాకుండా దొంగనే దాతగా సృష్టించేందుకు దాతగా అవకాశం ఇవ్వడం ద్వారా అతనికి ఇంతోటి పాటు వాటాదారులుగా మారడానికి ఆనాటి పాలక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు ప్రయత్నించినటువంటి ఉదంతాలు వెలుగు చూస్తున్నాయి. ఇది నిజానికి పరకామణి చోరీ అనేటటువంటిది 2023లో దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అంతా జరగడము, తర్వాత అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసర్గా ఉన్నటువంటి అంటే చెకింగ్ అక్కడ లెక్కింపుకు సంబంధించి నిఘా అధికారిగా ఉన్నటువంటి రవికుమార్ అనేటటువంటి అతను దీనికి సంబంధించినటువంటి కేసు నమోదు చేయడము, తర్వాత అతను దానికి సంబంధించి మళ్ళీ లోక్ అదాలత్లో దొంగతనం కేసుని ఉపసంహరించుకోవడం, ఈ లోపుగానే దొంగతనానికి పాల్పడినటువంటి సతీష్ కుమార్ అనేటటువంటి వ్యక్తిని పూర్తి స్థాయిలో అతనిని నిర్దోషిగా వదిలేయడానికి గాను దాతగా అతనికి ఒక ముద్ర వేయడము, ముద్ర వేసి అతను అప్పటికే ఎన్నో ఏళ్ల నుంచి పరకామణిలో చోరీలు చేస్తూ వందల కోట్ల రూపాయల ఆస్తుల్ని 4 రాష్ట్రాల్లో సంపాదించడము, చెన్నైలో ఉండేటటువంటి ఆస్తులను మాత్రము తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇచ్చేయడం ద్వారా ఈ కేసు నుంచి విముక్తి పొందడానికి మధ్య మార్గంలో రాజీ కుదుర్చుకోవడం అనేటటువంటిది జరిగింది. అంటే ఇంత పెద్ద ఉదంతం, అంటే పరకామణి చోరీకి సంబంధించినటువంటి ఉదంతంలో ఇంతటి ప్రక్రియ చోటు చేసుకుంటే అప్పుడు ఉన్నటువంటి ఈవో కానీ పాలక వర్గానికి కానీ అంటే ట్రస్ట్ బోర్డు కానీ తెలియకుండానే ఇదంతా జరిగిందంటే ఎవరూ నమ్మలేనటువంటి పరిస్థితి. ఇది హైకోర్టు దృష్టికి వెళ్ళడము, తర్వాత అంటే ప్రభుత్వం మారిన తర్వాత హైకోర్టు ఆదేశాలతోటి సిఐడి ఎంక్వైరీ చేయడంతో మొత్తం కూడా ఉదంతం బయటికి, అంటే అప్పటి ఈ ఉన్నతాధికారులు లేదంటే పాలకవర్గం వాళ్ళు ఎవరెవరు ఉన్నారనేటటువంటి వివరాలు బయటకు వచ్చేటటువంటి అవకాశం ఏర్పడటంతో సడన్గా ఇప్పుడు అతను గతంలో అయితే విజిలెన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తి, అంటే డిప్యుటేషన్ మీద తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం అతను గుంతకల్లులో సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ ఉండడంతో అతను పిలిపించడంతో అతను వచ్చినటువంటి అంటే విచారణకి వచ్చినటువంటి నేపథ్యంలోనే ఇతను మరణించడం అనేటటువంటిది, మరణించడం అందులోని రైల్లో ప్రయాణం చేస్తుండగా ఆత్మహత్య చేసుకున్నాడా హత్య చేసుకోరా అన్నాడా అనేది తెలియనటువంటి పరిస్థితుల్లో మరణించడంతో అక్కడితోటి కేసు ఇప్పుడు ఆగిపోతున్న పరిస్థితి. ఎందుకంటే నిందితుడు లేదా దోషిగా ఉన్నటువంటి వ్యక్తి దాతగా ఒప్పందం కుదుర్చుకుంటంతో అయిపోయింది. కానీ ఈ ఒప్పందాన్ని కుదుర్చినటువంటి వాళ్ళు ఎవరు, లేదంటే లోక్ అదాలత్లో కూడా నిజానికి పట్టుకున్నటువంటి పోలీసే నమోదు చేసి అంటే వీళ్ళిద్దరి మధ్య వ్యవహారంగానే ముగిసిపోతున్నటువంటి దశలో ముగిసిపోవాలంటే కనుక లింక్ ఏదైతే అంటే ఆ పోలీసు అధికారి మీద ఎవరైతే ఉన్నత స్థాయిలో ఒత్తిడి తెచ్చారో ఆ పేర్లు ససాక్ష్యాలతోటి వెల్లడించగలిగినటువంటి ఆధారాలు ఉన్నటువంటి వ్యక్తి పోలీసే కావడం వల్ల అతను సడన్గా మరణించడం అనేటటువంటిది ఇప్పుడు కేసు మొత్తాన్ని క్లోజ్ చేసుకోక తప్పనటువంటి పరిస్థితికి దారితీస్తోంది. ఇది ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టకే కాకుండా దీనిలో ఉండేటటువంటి దోషుల్ని పట్టుకోవడానికి కూడా వీలు లేనటువంటి విధంగా పకడ్బందీ కుట్రతోటి ఈ వ్యవహారం చోటు చేసుకుందంటూ తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి కొందరు అధికారులు కానీ, లేదంటే అక్కడ ఉండేటటువంటి తిరుపతికి సంబంధించినటువంటి కొందరు వాస్తవ్యులు కానీ చెప్తూ ఉన్నారు. ఏదేమైనా ఈ మూలాలు మాత్రం ఒక భయంకరమైనటువంటి పరిస్థితిని వెల్లడిస్తున్నాయి. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ దోషి ఎవరైతే, దొంగ ఎవరైతే ఉన్నారో అతను రాసిచ్చినటువంటి ఆస్తుల విలువ, మార్కెట్ విలువ, రిజిస్ట్రేషన్ విలువ ప్రకారమే 14 కోట్లు ఉంటే వాస్తవ విలువ 50 కోట్ల పైచిలుగా ఉంటుందన్నారు. ఈ ఉదంతంలో మిగిలిన నగరాల్లోని మిగిలిన ప్రాంతాల్లోని దొంగకు ఎవరికైతే ఆస్తులు ఉన్నాయో వాటిని కొందరు పెద్దలు, అంటే టీటీడీలో ఉండేటటువంటి అప్పట్లో ఉండేటటువంటి ధర్మకర్తల మండలికి సంబంధించి కానీ కొందరు పెద్దలు కానీ తమ పేరు మీద వ్యక్తిగతంగా రాయించుకుని ఈ కేసు నుంచి అతను విముక్తి పొందడానికి గాను మధ్యవర్తిత్వం నడపడం ద్వారా అయితే వాళ్ళు కనిపించకుండా ఎవరైతే కేసు నమోదు చేశారో అతన్ని మాత్రమే లోక్ అదాలత్ ముందుకు పంపించి కేసును క్లోజ్ చేయించారనేటటువంటి వార్తలు వెలువడుతున్నాయి. ఇది ఖచ్చితంగా ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పించుకోవడానికి గాను మధ్యలో లింకుగా సాక్షిగా ఉన్నటువంటి పోలీసునే చంపేయడం అనేటటువంటిది ఒక విచిత్రమైనటువంటి ఉదంతంగానే కనిపిస్తుంది. ఖచ్చితంగా దీంట్లో అయితే కేసు మరింత పురోగతి సాధించడం అనేది కష్టమనే చెప్పాలి.